Welcome to NML news channel. తుఫాను ప్రభావిత ప్రాంతం గార మండలం బలరాంపురం గ్రామంలోరేషన్ పంపిణీ. మత్స్యకారులకి 50 కేజీల చొప్పున బియ్యం పంపిణీ, కేజీ చొప్పున ఆయిల్, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, పంచదార పంపిణీ కార్యక్రమం. విపత్తు సమయంలో కూటమి ప్రభుత్వం సహాయక చర్యలకి ముందు ఉంటుంది. శ్రీకాకుళం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ మోంతా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన మత్స్యకార కుటుంబాలకి, ఇతర కుటుంబాలకి ప్రభుత్వం తక్షణ సహాయం నిమిత్తం నిత్యావసర సరుకుల్ని అందజేస్తుంది. శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం బలరాంపురం మత్స్యకార కుటుంబాలకి 50 రూపాయల చొప్పున, మత్స్యకార కుటుంబాలకి 50 చొప్పున రేషన్ బియ్యాన్ని మంగళవారం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అందజేశారు. కేజీల బియ్యం, కేజీల ఆయిల్, బియ్యం, కేజీ ఆయిలు, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, పంచదార ఒకటి నిత్యావసర సరుకుల్ని కూడా పంపిణీ చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని అందరికీ అందజేయాలని అధికారులకు చెప్పారు. కార్యక్రమంలో మండల నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, లబ్ధిదారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలా పట్టుకోరమ్మా, చెయ్యి పట్టుకో. అటు చూడమ్మా, అటు చూడు, అటు చూడు. అయిందా? నువ్వు కొద్దిగా సైడ్కి వెళ్ళమ్మా. అలాగే. పిన్ని వచ్చి పిన్ని.